హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో cabbage thalimpu సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తానండి. చాలామంది క్యాబేజ్ స్మెల్ వస్తుంది అని చాలామంది తినరు కదండి. అలా స్మెల్ రాకుండా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. హాఫ్ కేజీ వరకు క్యాబేజ్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా అలానే మరీ సన్న ముక్కలుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే కుక్కర్లో వేసి ఉడికిస్తున్నాను. చూసారు కదా, మీకు టైం ఉంటే మామూలుగా బౌల్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టేశానండి. తాలింపు కోసం పెద్ద సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను సోంపు అండి. సోంపు వేయడం వల్ల మనకి అసలు వాసన అనేదే రాదు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొబ్బరి కారం కొద్దిగా, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే సోంపు కూడా అండి. కొద్దిగా సోంపు వేయడం వల్ల అసలు స్మెల్ అనేది రాదు, చాలా కమ్మగా ఉంటుంది. ఇది కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. మాడకుండా వేయించుకోవాలండి. అప్పుడే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ వేగనవసరం లేదు, అలానే మరీ పచ్చిగా కూడా వేసుకోలేదు. ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూను పసుపు వేసుకుందాము. ఆయిల్లో పసుపు వేగడం వల్ల మంచి కలర్ వచ్చి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న క్యాబేజ్ వేసేసుకోవాలి. క్యాబేజ్ మొత్తం వేసిన తర్వాత కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసి మొత్తము మరోసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. పప్పు, రసం, సాంబార్ ఏదైనా చేసినప్పుడు సైడ్ డిష్గా చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా చేసుకుంటే అసలు స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత మనము కారం వేసుకోవాలి. చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. వట్టి కారము, వెల్లుల్లిపాయలు, కొబ్బరి వేసి గ్రైండ్ చేసిన కారం అండి. ఈ కారం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ కారం అందుబాటులో లేకుంటే మీరు మామూలుగా కూరల్లో వాడుకునే కారం వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. మూత పెట్టి మగ్గించుకోవాలండి. చక్కగా కలిసిపోయింది చూసారా. చాలా ఈజీ అండి చేసుకోవడము. రుచి అయితే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా వేగిపోయిందండి. అంతే అండి, బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో.